Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే నెల్లూరు జిల్లాలో వైసీపీకి దిక్కెవరు అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈ రోజు అనాలిసిస్కు. ఎందుకంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటి, ఆ పార్టీ నేతల భవిష్యత్తు ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. అందుకు కారణం కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన చేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ అని మనం చెప్పక తప్పదు ఇక్కడ. బట్ ఈ రోజున నెల్లూరు అనేది వైఎస్ఆర్సీపీకి ఒకప్పుడు కంచుకోట. వైఎస్ఆర్సీపీనే కాదు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెట్టే నేతలు ఉండేవాళ్ళు ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో. అంతేకాదు, మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం తర్వాత పార్టీ పెట్టిన దగ్గర నుంచి నెల్లూరు ఆయన కష్టకాలంలో కూడా అండగా నిలబడుతూ వచ్చింది. అలాంటి జిల్లాలో జగన్ చేసిన ఎక్స్పెరిమెంట్స్ అవన్నీ కూడా ఆయనకు ఒక చేదు అనుభవాన్ని అయితే మిగిల్చాయి. ఈరోజు ఆ పార్టీ భవిష్యత్తు, నెల్లూరు జిల్లాలో పార్టీ భవిష్యత్తునే ప్రశ్నార్థకంలో పడేశాయి. ఈ ఈరోజు టక్కున వైఎస్ఆర్సీపీ నుంచి నెల్లూరు జిల్లాలో ఒక ప్రామినెంట్ పర్సనాలిటీ పేరు చెప్పమంటే వెనక ముందు వెతుకులాడుకుంటున్న పరిస్థితి ఉంది. అలా నెల్లూరు జిల్లాని జగన్మోహన్ రెడ్డి స్వయంగా గాలి కొదిలేస్తున్నారా అన్న చర్చకు కూడా ఈరోజు ఆస్కారం ఇస్తున్నారు ఆయన. అయితే అక్కడ జరిగిన కొన్ని కీలక పరిణామాలు కూడా ఈ పరిస్థితికి కారణం. వాటి గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకునే ప్రయత్నం చేయాలి. మనం గతంలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం తర్వాత పార్టీని వీడిన పరిస్థితుల్లో కాంగ్రెస్ని వీడి ఆయన వైఎస్ఆర్సీపీ పేరుతోని సొంతగా పార్టీ పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే ఒక మేకపాటి రాజమోహన్ రెడ్డి, అప్పుడే ఆయన కాంగ్రెస్ ఎంపీగా ఉన్నారు, అప్పటికే జగన్మోహన్ రెడ్డి కూడా ఎంపీగా ఉన్నారు. Mekapati Rajamohan Reddy first time resign చేసి ఎంపీలో రిజైన్ చేసింది ఫస్ట్ ఆయనే. జగన్మోహన్ రెడ్డి వెంట నడిస్తే ఆయనతో పాటు ఆయన కొనుకని గౌతమ్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఇలా ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఒక అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఒక ప్రతాప్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా ఒక సునీల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇలా గూడూరు సునీల్ గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రజెంట్, ఆయన టీడీపీలో ఉన్నారు. అలా మొత్తం జిల్లా జిల్లా అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి జై కొట్టే ప్రయత్నం చేసింది మ్యాక్సిమం. సో అక్కడి నుంచి మనం చూసుకుంటే బై ఎలక్షన్స్లో కూడా మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎంపీగా రిజైన్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి కడప నుంచి ఎంపీగా రిజైన్ చేస్తే అత్యధిక మెజారిటీ జగన్మోహన్ రెడ్డి సాధిస్తే ఆయన తర్వాత మెజారిటీ రాజమోహన్ రెడ్డి సాధించారు. అలా నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక హార్డ్ కోర్ జిల్లాగా ఉండేది. స్వయంగా ఆ రోజున గౌతమ్ రెడ్డితో పాటు ఏదైతే మేకపాటి రాజమోహన్ రెడ్డితో పాటు ఆయన కొడుకు గౌతమ్ రెడ్డి, అదేవిధంగా ఆయన బ్రదర్ అయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా వచ్చారు. ఆయన కూడా రిజైన్ చేశారు ఉదయగిరి నుంచి. ఎం బై ఎలక్షన్స్ వస్తే మళ్ళీ గెలవడం జరిగింది. అలాంటి క్రైసిస్ టైంలో కూడా పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఆ రోజు కాంగ్రెస్ నుంచి తనతో పాటు అసోసియేట్ అయిన అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళకి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు కావడం జరిగింది. ప్రతాప్ రెడ్డి కావచ్చు, సునీల్ కుమార్ లాంటి వాళ్ళు కావచ్చు, సో వీళ్ళంతా కూడా సంజీవి లాంటి వాళ్ళు, టీడీపీ నుంచి వచ్చిన సంజీవి లాంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కూడా మాక్సిమం గెలిచారు నెల్లూరులో. అయితే అప్పటికే మనం చూసినట్లయితే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆ రోజున ఎంపీగా మరోసారి పోటీ చేస్తే ఆయన కూడా గెలిచారు. గౌతమ్ రెడ్డి కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇక అనిల్ కుమార్ యాదవ్ గెలిచారు, కోటంరెడ్డి లాంటి వాళ్ళు గెలిచారు, కాకాని గెలిచారు. ఇలా నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో వన్ సైడెడ్ అండగా నిలబడుతూ వచ్చింది. ఒక్కొక్క ఊరు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా టీడీపీ నుంచి వచ్చారు. ఆయన మంత్రాలయం ఎమ్మెల్యేగా ఉన్న బాలనాగిరెడ్డితో కలిసి ఆయన టీడీపీలోకి రావడం, టీడీపీ నుంచి వైసీపీలోకి రావడం జరిగింది. ఆయన కూడా గెలిచారు, వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశారు రెండు వేల పద్నాలుగులో. Then అక్కడి నుంచి చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆ రోజు క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది నెల్లూరు జిల్లా మొత్తం కూడా. ఎందుకంటే అప్పటికే కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. పంతొమ్మిది ఎన్నికల నాటికి మేకపాటి రాజమోహన్ రెడ్డి తన అనారోగ్య కారణాలతో ఆయన దూరం జరిగారు పాలిటిక్స్కి. అప్పుడున్న పరిస్థితుల్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి ప్లేస్లోని జగన్ ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఎం ఎంపీ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే అక్కడి నుంచి వాళ్ళు ఎంపీగా గెలవడం జరిగింది. ఇక అంతేకాదు, మరో కీలక పరిణామం ఏంటంటే అప్పటికే కొన్ని ఎక్స్పెరిమెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళని కంటిన్యూ చేస్తూనే వాళ్ళ ఫ్యామిలీ వ్యతిరేకిస్తున్న ఆనం లాంటి వాళ్ళని కూడా పార్టీలో చేర్చుకున్నారు. ఆనం కూడా పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది. అలా అనేక కీలక పరిణామాలు తెర మీదకి వచ్చిన తర్వాత తాను అధికారంలోకి వచ్చారు one fifty one fifty one సీట్లతోని, ఒక భారీ మెజారిటీతో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తన క్లోజ్ అసోసియేట్ కాబట్టి మేకపాటి గౌతమ్ రెడ్డికి ఆయన ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యేగా గెలుచున్నారు, ఆయన మంత్రిని చేయడం జరిగింది. భారీ పరిశ్రమలు అండ్ IT శాఖ మినిస్టర్ అయ్యారు ఆయన. ఇక అదే జిల్లా నుంచి చాలా మంది కోటంరెడ్డి దగ్గర నుంచి ఆనం దాకా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రోజున అనిల్ కుమార్ యాదవ్ వైపే మొగ్గు చూపున్నారు. ఎందుకంటే కొంచెం అగ్రెసివ్ నేచరు, వాయిస్ పార్టీ తరఫున వినిపిస్తారని ఒక అంచనా ఉండింది. అలా అనిల్ కుమార్ యాదవ్ని కూడా మంత్రిని చేశారు. అయితే దురదృష్టవశాత్తు కొన్ని రోజులకే గౌతమ్ రెడ్డి చనిపోవడం జరిగింది. అయితే ఆయన హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. గౌతమ్ రెడ్డి మరణం తర్వాత ఇంకొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అందరూ కూడా కోటంరెడ్డి లాంటి వాళ్ళకి మంత్రి పదవి వస్తుంది అనుకున్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రోజున అదే జిల్లాకు చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఇలాంటి చర్య ద్వారా జగన్మోహన్ రెడ్డి లేనిపోని వ్యతిరేకతను కొని తెచ్చుకున్నారు. అక్కడ ఆనం లాంటి వాళ్ళకి ఇచ్చిన ఆనం మంత్రి పదవి కోసమైనా పార్టీలో ఉండేవాళ్ళు, కోటంరెడ్డి లాంటి వాళ్ళకి ఇచ్చిన తన అసలు బయటపడకుండా పార్టీలోనే కంటిన్యూ అయ్యేవాళ్ళు. సో ఎక్కడ కాకానికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత స్వయంగా ఆయన అప్పుడు దాకా ఆయనతో సన్నిహితుడిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్కే అనిల్ కుమార్ యాదవే ఆయనకి ఎదురు తిరిగే ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ లోకలోకలు స్టార్ట్ అయ్యాయి పార్టీలో నెల్లూరు జిల్లా కేంద్రంగా. ఇక బై ఎలక్షన్స్ వచ్చాయి. మేకపాటి గౌతమ్ చనిపోతే ఆత్మకూరు స్థానానికి బై ఎలక్షన్లు వచ్చాయి. ఆ రోజు మేకపాటి సోదరుడైన మరో విక్రమ్ రెడ్డిని అక్కడి నుంచి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఆ రోజు మేకపాటి రాజమోహన్ రెడ్డి మొత్తుకున్నారు, అది ఎలాగూ సానుభూతి కేంద్రంగా జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి అక్కడ అంత డబ్బు పెట్టాల్సిన అవసరం లేదని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రెస్టేజ్కి వెళ్ళారు. చాలా పెద్ద భారీ మెజారిటీ రావాలని చెప్పేసి తన మొత్తాన్ని తన ఏదైతే ఫాలోవర్స్ మొత్తాన్ని అక్కడ మోహరించే ప్రయత్నం చేశారు. రోజా దగ్గర నుంచి అందరు నేతల్ని అక్కడ బాజీ భారీ మెజారిటీ కోసం మేకపాటి రాజమోహన్ రెడ్డి వద్దన్నా వినకుండా ఆయన పాపం తన కొడుకు చనిపోయిన బాధలో ఉంటే అనేక రకాలుగా డబ్బులు డంపు చేయించారు అక్కడ.
అప్పటి నుంచి తన కొడుకు విక్రమ్ రెడ్డి అక్కడ గెలిచినా గెలుస్తాడని ముందే ఆయనకి తెలిసినా పూర్తి స్థాయిలో మేకపాటి రాజమోహన్ రెడ్డి పార్టీ మీద సేతు కన్నేస్తా వచ్చారు. అసలు పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డిని కానీ, తాను వైఎస్ఆర్సీపీలో ఉన్న అంచనాల్లో కూడా ఆయన లేరు. ఎప్పుడు అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి తీరు మీద ఆయన తన సన్నిహితుల దగ్గర అసంతృప్తి వ్యక్తం చేస్తానే ఉన్న ఉన్నారు. అంటే మేకా మేకపాటి ఫ్యామిలీ ఆ రకంగా దూరమైంది. ఇక మరోవైపు కాకానికి మంత్రి పదవి ఇచ్చారన్న అసంతృప్తి అటు కోటంరెడ్డిలో ఉంది, ఇటు అనిల్ కుమార్ యాదవ్ బహిరంగంగానే ఎక్స్ప్రెస్ చేశారు తన్ని మంత్రి పదవిని తీసి పక్కన పెడతాం మీద. ఇక మరోవైపు చూస్తే అప్పటికే సునీల్ కుమార్ లాంటి వాళ్ళు పూర్తిగా టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో పాటు ఆయన సునీల్ కుమార్ లాంటి వాళ్ళు ఏదైతే పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ అంతకుముందు పద్నాలుగు పద్నాలుగులో గెలిచిన తర్వాత టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇక పార్టీలో అప్పుడప్పుడే అసంతృప్తి స్టార్ట్ అవుతా ఉంది. ఇలాంటి సందర్భంలోనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. నెల్లూరు జిల్లాకు చెందిన ఒక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరి నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆయన డబుల్ క్రాస్ చేశారు ఏదైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. అదేవిధంగా చూస్తే కోటంరెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉండి లాస్ట్ మినిట్ వరకు టీడీపీ కోటేస్తారని జగన్ కూడా అంచనా వేయలేదు. అలా డబుల్ క్రాస్ చేశారు. ఈ క్రమంలోనే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటేసి పార్టీ బహిష్కరణకు గురయ్యారు. సో అప్పటి నుంచి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మారారు. ఒక సాలిడ్ పర్సనాలిటీస్ ముగ్గురు కూడా. అలాంటి ముగ్గురిని జగన్మోహన్ రెడ్డి స్వయంగా తన స్వయంకృతాపరాధంతో వదులుకున్నారు. అధికారులే తన మాట వింటలేదు మాజీ మంత్రి అయినా అని ఎన్నోసార్లు ఆనం చెప్తా వచ్చినా జగన్మోహన్ రెడ్డి దాన్ని పెడచెవిన పెడతా వచ్చారు. అప్పటి నుంచే అసలు కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఇలాంటి ముగ్గురు వెళ్ళిపోయారు. అటు కాకానికి మంత్రి పదవి ఇచ్చినందుకు అనిల్ కుమార్ యాదవ్ అసంతృప్తితో ఉన్నారు. ఇక మరోవైపు చూస్తే అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతా వచ్చారు. తనకి రాజ్యసభ ఇచ్చారు, పార్టీలోకి తీసుకొచ్చి పంతొమ్మిది కంటే ముందు పార్టీకి ఆయన అన్ని విధాలా అండగా నిలబడ్డారు. ఆయన ఆయన లాస్ట్ ఎలక్షన్కి ఇంకా వన్ ఇయర్ ముందుందనగా తన భార్య ప్రశాంత్కి నెల్లూరు సిటీ టికెట్ ఇవ్వడం ఇవ్వమని అడగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సస్మేనా అన్నారు. ఒక ముస్లిం ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్కి ఇస్తారేమని అందరూ అనుకున్నా ఆయన తీసుకెళ్లి నర్సరావుపేటలో పెట్టారు ఇష్టం లేకుండా. సో ఆయన విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ టీడీపీలోకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు వేమిరెడ్డి. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎంత కన్విన్స్ చేసినా జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. వేమిరెడ్డి తన భార్యతో పాటు టీడీపీకి వెళ్తే ఆవిడకి వాళ్ళ భార్యకు ప్రశాంత్ రెడ్డికి కొవ్వూరు టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అంతేకాదు ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు. సరే అలాగన్నా కంటిన్యూ అవుతారా అనుకుంటే అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రయోగాలు చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆ రోజు నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ ఉంచితే కనీసం ఆ గ్రాటిట్యూడ్ అనిల్ కుమార్ యాదవ్కు ఉండేది. ఆయన తీసుకెళ్లి ఎక్కడో సంబంధం లేని నరసరావుపేటలో ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టి ఆయన ఓటమికి కారణమయ్యారు. అలాగైనా సరే మరి అనిల్ కుమార్ యాదవ్ ఎవరికైనా రిలేటివ్స్కి అక్కడ టికెట్ ఇస్తారా అనుకుంటే వాళ్ళకి ఇవ్వకుండా ఒక ముస్లిం వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
ఇక కోటంరెడ్డికి సంబంధించి కోటంరెడ్డి మీద పూర్తి స్థాయిలో అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఆయన ఓడిపోయారు, ఆయనకి వ్యతిరేకత, ఆయన వద్దంటే వినకుండా అక్కడ పెట్టారు. ఇక వేమిరెడ్డి మీద పోటీ చేయడానికి ఎవరూ లేని పరిస్థితుల్లో తీసుకెళ్లి విజయసాయి రెడ్డిని అక్కడ ఎంపీగా బలవంత పెళ్లి చేసే ప్రయత్నం చేశారు. సో అక్కడ విజయసాయి రెడ్డి కూడా ఓడిపోయారు. ఈరోజు ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు, కోటంరెడ్డి గెలిచారు, ఆనం గెలిచి మంత్రిగా ఉన్నారు. ఇక ద్వారంపూడి మేకపాటి లాంటి వాళ్ళకి టికెట్ అయితే దక్కలేదు. ఇక మేకపాటి ఫ్యామిలీ కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం జరిగే ప్రయత్నం చేసింది. విక్రమ్ రెడ్డి కూడా ఓడిపోయారు మొన్నటి ఎన్నికల్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఆనం ఏదైతే ఆనం లాంటి వాళ్ళు మంత్రిగా పూర్తి స్థాయిలో తన హవా కొనసాగిస్తూ ఉన్నారు కూటమి సర్కార్లో. మరోవైపు చూసినట్లయితే ఇక్కడ శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు ఆయన టార్గెట్గా వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా ఆయన ఇబ్బందిగా మారుతూ ఉన్నాయి. అందుకే నిమిషం నిమిషం వైఎస్ఆర్సీపీ ఎగ్జిస్టెన్స్కి ప్రాబ్లం కలిగేలా తన రాజకీయాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు కోటంరెడ్డి. ఇంకోవైపు చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే పీకల్లో కేసుల్లో మునుగున్నారు, అక్రమ మైనింగ్ కేసులో. ఆయనతో పాటు ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడైన శ్రీకాంత్ కూడా అరెస్ట్ అయిన క్రమంలో ఆయన అప్రూవర్గా మారి అనిల్ కుమార్ యాదవ్ పేర్లు కూడా బయటపెట్టిన పరిస్థితుల్లో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ కూడా రేపో మాపో అరెస్ట్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఆయన విచారణకు కూడా హాజరయ్యారు. అసలు కాకాని ఇప్పట్లో బయటకు వస్తారా లేదా, అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఏంటి, ఆయన అరెస్ట్ అవుతారా అన్న కొన్ని అంచనాలు కూడా ఉన్నాయి. ఇక మొత్తంగా చూసినట్లయితే కూడా ఇక అనేక రకాలుగా ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళకి అక్కడ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం వస్తూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే నెల్లూరు జిల్లా మొత్తం అటు మేకపాటి ఫ్యామిలీ లేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డితో అసోసియేట్గా, వేమిరెడ్డి లేడు, విజయసాయి రెడ్డి ఆయనకి ఇష్టం లేని పెళ్లి చేసే ప్రయత్నం చేశారు పాపం తీసుకెళ్లి నెల్లూరులో. అలాంటి విజయసాయి రెడ్డి పార్టీని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా చేస్తూ బయటికి వెళ్ళిపోవడం జరిగింది. సో విజయసాయి రెడ్డి పార్టీకి పిల్లర్స్గా నిలబడ్డ విజయసాయి రెడ్డి కానీ వేమిరెడ్డి కానీ ఎవరూ లేరు. ఆనం ఫ్యామిలీ కానీ మేకపాటి ఫ్యామిలీ కానీ జగన్తో లేరు. కోటంరెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డితో లేరు, టీడీపీలో ఉన్నారు, ఆయన మంత్రి అవుతారనే ప్రచారం ఉంది. అనిల్ కుమార్ యాదవ్ ఆ పార్టీలో ఉన్నా లేనట్టే, కాకాని లాంటి వాళ్ళు జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తారో తెలియట్లేదు. ఇక ప్రతాప్ రెడ్డికి ఆ ప్రతాప్ రెడ్డి కేంద్రంగా గతంలో ఆయన చేసిన అరాచకాల మీద ఎంక్వైరీ కూడా నడుస్తూ ఉంది. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి ఒక సాలిడ్ నేతలుగా నిలబడ్డ నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఈరోజు ఖాళీ అవుతున్న పరిస్థితి ఉంది. బీదా మస్తాన్ రావు పిలిచి ఆయన రాజ్యసభ ఉంటే ఆ రాజ్యసభనిచ్చే ప్రయత్నం చేస్తే ఈరోజు ఆయన వెంటనే వెళ్ళి టీడీపీ జెండా కప్పుకున్న పరిస్థితి ఉంది. మళ్ళా రాజ్యసభ ఆయనకే ఇచ్చింది టీడీపీ రిజైన్ చేసిన తర్వాత కూడా. ఇలా నెల్లూరు జిల్లా మొత్తం వైఎస్ఆర్సీపీ భవిష్యత్ పూర్తిగా డైలమాలో పడిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి అంచనాలు లేకుండా చేసుకున్న ఒక సెల్ఫ్ గోల్ అని మనం అనుకోవచ్చు. ఈ రోజు నెల్లూరు జిల్లాలో వైసీపీని నడిపించే వ్యక్తులు ఎవరు అంటేనే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Let's see, మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా మీద ఎంతవరకు ఫోకస్ పెడతారు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.